Welcome to R Voice. R Voice ప్రేక్షకులకు hanuman పుట్టినరోజు శుభాకాంక్షలు. మన అంజన గురించి చెప్పాలంటే అదేనండి, ఆంజనేయ స్వామి. ఆయన పరాక్రమం, కార్యదీక్ష, స్వామి భక్తి, బుద్ధి కుశలత, రాజనీతిజ్ఞత, యుక్తాయుక్త విచక్షణ, వీటన్నిటి సుగుణాలు సుందరాకాండలో చెప్పబడతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన బహునేర్పరి, చూసి రమ్మంటే కాల్చొచ్చే రకం. అన్నింటా నేర్పరి హనుమంతుడు. పిన్ననాడే రవినంటే పెద్ద హనుమంతుడు అని పది కవితా పితామహుడు అన్నమాచార్యులు గారు కీర్తించారు. సంకల్పం ఉంటే సాధించలేనిది లేదనేందుకు ఆంజనేయ స్వామి సాహస కృత్యాలే నిదర్శనం. సీతాన్వేష నుంచి రామాయణంలోని ప్రతి విపత్కర పరిస్థితిలో ఆయన చూపిన చొరవ అనన్య సామాన్యం. దైవంతో పాటు స్వశక్తిని నమ్ముకున్నాడు. దైవ భక్తితో పాటు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకున్నాడు. కేవలం దైవభక్తి ఉంటే చాలదు, ఆత్మవిశ్వాసము ప్రధానం. ఇవి లోపించిన వారు ఏమీ సాధించలేరన్నది ఆంజనేయుడి తీరుని బట్టి తెలుస్తుంది. రామబాణమంత వేగంగా లంకకు చేరుతాను, సీతమ్మ కనిపించకపోతే రావణుణ్ణి బంధించి తీసుకువస్తాను, సర్వ విధాలా కృతాకృత్యుడినై సీతామాతతో సహా వస్తాను అన్న మాటలు ఆయన ఆత్మవిశ్వాసానికి ప్రతీకలు. దైవభక్తి, ఆత్మవిశ్వాసంతో పాటు ధీరత్వం ఆయనలోని మరో ప్రధాన లక్షణం. జలధి లంఘన నుంచి లంక నుంచి తిరిగి వచ్చేంత వరకు ఎన్నో అవాంతరాలను అధిగమించి సీతామాత సందర్శన సమాచారాన్ని రాముడికి అందించిన ధీరుడు. కర్తవ్య దీక్ష పరాయణత్వం, అప్పగించిన కర్తవ్యాన్ని చిత్తశుద్ధితో నిర్వహిస్తూ రేపటి పనిని ఈరోజు, నేటి పనిని ఇప్పుడే చేయాలనే వ్యక్తిత్వ వికాస సూక్తికి స్ఫూర్తి ప్రదాత. రామ సుగ్రీవ మైత్రి సంధానంలో, సీతాన్వేషణలోని సముద్ర లంఘనంలో, సంజీవిని తెచ్చి సౌమిత్రిని కాపాడడంలో, రామలక్ష్మణులను మైరావణ బారి నుంచి కాపాడడంలో ఇలా అడుగడుగునా హనుమ కార్యదీక్ష పటిమ వెల్లడిల్లుతోంది. కొన్ని నిర్దేశిత కార్యాలైతే ఇంకొన్ని నిర్దేశించుకున్న పనులు వెరిసి స్వామి కార్యాలు, లోక రక్షక విధులు, లోక సంరక్షణే వాటి పరమార్థం. ద్వాపరంలోనూ సోదర సమానుడు అర్జునుడి రథంపై ఆసీనుడై కురుక్షేత్ర సంగ్రామాన్ని కుతూహలంగా పరికించి విజయోస్తు అన్నారు. శ్రీకృష్ణ భగవానుడి ముఖపద్మం నుంచి వెలువడిన భగవద్గీత అమృత వాక్కులను రథారూఢుడై విన్నారు. రెండు అవతారాల పరమ పురుషుడు శ్రీరామకృష్ణులను సేవించిన స్వామి భక్తి పరాయణుడు. దూతలను ఉత్తమ, మధ్యమ, అధములని మూడు వర్గాలుగా చెబుతారు. యజమాని అప్పగించిన పనిని నెరవేర్చకపోగా చెడగొట్టేవాడు మూడవ శ్రేణికి చెందినవారు కాగా, చెప్పినంత వరకే చేసేవారు రెండవ శ్రేణికి చెందినవారు. యజమాని అప్పగించిన పనిని నిర్వర్తించడంతో పాటు తన తెలివితేటలను వినియోగించి పూర్తి సంతృప్తిని కలిగించే వారిని ఉత్తమ దూతగా చెప్తారు. మొదటి సందర్శనంలోనే హనుమలోని ప్రత్యేకతను గ్రహించిన రామచంద్రుడు ఆయనలోని విశిష్టతను తమ్ముడు సౌమిత్రికి వివరించారు. ఏవం విదో యస్య దూతే న భవే ఇలాంటి దూత ఎవరు ఉండడు. ఆ రాజు కార్యాలు ఎలా సిద్ధిస్తాయి అంటే సిద్ధించవు అని అర్థం. ఇలాంటి దూత కలిగి ఉన్న వారి సర్వ కార్యాలు సులువుగా సులక్షణంగా నెరవేరుతాయని వాల్మీకి మౌని రాముడి నోట పలికించారు. సీతాన్వేషణకు ఆంజనేయుడే కార్యసాధకుడని సుగ్రీవుని సూచనతో పాటు స్వానుభవంతో గ్రహించిన రాముడు తన అంగూలీయకాన్ని అనుగ్రహించారు. ఆయన నమ్మకాన్ని వమ్ము కానివ్వలేదు హనుమ. అంజనీసుత, పవనసుత, వాయుసుత, కేసరి నందన, పావని, కపిశ్రేష్ఠ లాంటి ఎన్ని నామాలున్నా శ్రీరామదూతగా ఉండడమే ఆయనకు ఇష్టమట. ఆయన ఎంతటి రామభక్తుడంటే యచ్చ రామం నపశ్చేతు యచ్చ రామోన పశ్యతి నిధి తస్స వసే శ్లోకే స్వాత్మేనం విగర్హతే. శ్రీరామచంద్రుని చూడని వారు, రాముని చూడని వారు నిందితులు, వారి ఆత్మలే వారిని గ్రహిస్తాయి అనేంతట. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. రామనామం వినిపించిన చోటల్లా వినయాంజలితో నిలుచుండిపోతారట. జై శ్రీరామ్ పిలుపుతో రాముడి కంటే ముందే చేరి తన తేజాశక్తిని ప్రసరింపచేసి కార్యోన్ముఖులవుతారట. అందుకే శ్రీరాముడు వంటి ప్రభువు, యజమాని, ఆంజనేయుడు వంటి సేవకుడు పుట్టలేదన్నది పెద్దల మాట. ఆంజనేయుడు ఎంతటి శాంతిమూర్తో అంతటి తేజోమూర్తి కూడా, జ్యోతిర్మయుడు, దుష్ట శక్తుల పాలిట అరివీర భయంకరుడు. కిమేషు భగవన్నది భవేత్ సాక్షాదిహగత. సాక్షాత్తు శంకర కింకరుడు నందీశ్వర భగవానుడులా దిగివచ్చాడు. అలనాడు కైలాసంలో పరిహసించినందుకు నన్ను శపించిన వాడు ఈయన కాదు అని హనుమను చూసిన రావణుడు చకితుడై మనసులో అనుకున్నాడట. ఎక్కడ ఎటు చూసినా వెలుగు జ్ఞానమే. ఎటువంటి ఎలా నమస్కరించినా, ఎలా ధ్యానించినా, ఎలా అర్చించినా కూడా ఆమోదిస్తారు. లోకాన్ని జయించిన ఆయన జీవితానికి రామనామమే రమణీయత, మహనీయత అని విశ్వసించిన భక్త గ్రేసరుడు. ధైర్య శౌర్య అభయాలకు ప్రతిరూపం. కపిశ్రేష్ఠుడిగా మన్ననలు అందుకున్నప్పటికీ తాను ఏలికను కావాలనుకోలేదు. సుగ్రీవునికి సచునిగానే ఉండేందుకు ఇష్టపడ్డాడు. మంత్రిగా తన విధులను అత్యుత్తమంగా నిర్వహించారు. దిగువ శ్రేణిలో పనిచేసినంత మాత్రాన అలాంటి వారిని తక్కువగా మదింపు చేయరాదు. ఆంజనేయుడి వ్యవహార శైలిని బట్టి తెలుసుకోవాలి. ఒక వ్యక్తిని కేవలం వారు చేసే పని, హోదాల ప్రాతిపదికన కాక ఆయా పనులను సమర్థంగా చక్కబెట్టుకురావడాన్ని బట్టి వారి ఉన్నతిని గుర్తించాలన్నది ఆర్యుల మాట. ఎదుటి వారి ఉన్నతిని మన్నించే అంజనీసుతుడు పొగడ్తలు రుచించబడినవాడు, వినయశీలి. ఈ సముద్రాన్ని దాటగల శక్తి వాయుదేవుడు, గరుత్మంతుడు నీకే ఉందని నాకు అనిపిస్తుంది. వానరులలో నువ్వు తప్ప ఎవరు ఇలా లంకకు రాగలరు అని ప్రశ్నించిన జానకితో, అమ్మా, సుగ్రీవుడు ఒక్కడే లంకలోని రాక్షసులను సంహరించగలడు. నాకంటే అమిత బలశాలురు, నాకు సమానమైన శక్తి గలవారు వానర సమూహంలో ఉన్నారు. ఆకాశంలో భూమిపై మనసు కంటే వేగంగా అవలీలగా ప్రయాణించగలవారు సుగ్రీవాజ్ఞ కోసం నిరీక్షిస్తున్నారు. అందరికంటే చిన్నివాడినైన నన్ను నీ జాడ కోసం పంపారు అని విన్నవించారు. ఇంత వినయశీలి వీరత్వంతో కార్యరంగంలోకి దూకాడంటే పొగడ్తలు అనివార్యం. చిన్ననాట సంక్రమించిన శాపమే అందుకు కారణమైంది. అంజనాసుతుడు పుట్టి పుట్టగానే సూర్యబింబాన్ని ఫలంగా భావించి దానిని కబలించే ప్రయత్నంలో ఇంద్రుడి వజ్రాయుధ ఘాతకానికి గురయ్యారు. దానితో తండ్రి అయిన వాయు స్తంభించిపోయాడు. గాలిలేక లోకాలు అల్లకల్లోలమైపోయాయి. ఇంద్రాది దేవతలు దిగివచ్చి కేసరి నందనుణ్ణి చిరంజీవిత్వాన్ని అనుగ్రహించారు. ఇంద్రుడి వజ్రాయుధ దాటికి దవడలు నొక్కుకుపోవడంతో హనుమగా పేరు పొందారు. హనుమ పెరిగి పెద్దవుతున్న కొద్దీ బలగర్వంతో ఆగడాలు అధికమవుతున్నాయట. ఆయన అవధ్యుడు కనుక మరోలా శపించే అవకాశం లేక నీకు బలం తెలియకపోవుగాక, నిన్ను పొగిడితే గాని నీ బలం పెరగకుండుగాక అని మునులు తదితరులు శపించారట. అందుకే సీతాన్వేషణకు బయలుదేరే ముందు జాంబవంత, అంగాదాది కపీవీరులు ఆయన బలాన్ని గుర్తు చేయవలసి వచ్చిందని అంటారు. సమయానుకూలంగా మాట్లాడడంలో ఆంజనేయుడు బహునేర్పరి. ఉదాహరణకు రామునిని చెర నుంచి విముక్తి కలిగేనా అని దైన్యస్థితిలో ఉన్న సీతాదేవిని శ్రీరాముని రాకకై ఆయన సాధించబోయే విజయంపై, అందుకు సహకరించనున్న వానరసేన బల పరాక్రమాలపై అపార విశ్వాసం కలిగేలా మాట్లాడారు. లంక నుంచి తిరిగి వచ్చి రాముడితో దృశ్యాదేవిని అని ప్రథమ సమాచారం అందించారు. ముఖ్య సమాచారం కోసం అతురతతో నిరీక్షించే వారిని ఎలా సమాధానం పరచవచ్చునో దీని ద్వారా నేర్చుకోవచ్చు. సీతావియోగ దుఃఖంలో ఉన్న రాముడితో ఆమె పేరుతో మొదలు పెడితే ఆయన కంగారు పడవచ్చు. అందుకే చూశాను, కనుగొంటిని అని ప్రారంభించి తాను చేపట్టిన పనిని సానుకూలంగా పూర్తి చేసుకోవచ్చిన వైనాన్ని వివరించారు. అంతకుముందు ఋష్యమూక పర్వత ప్రాంతంలోనూ రామలక్ష్మణులను మొదటిసారిగా దర్శించినప్పుడు సంభాషణ చాతుర్యంతో మెప్పించి సుగ్రీవునితో చెలిమి కుదిర్చారు. దేశ యువతకు హనుమే ఆదర్శమన్నారు స్వామి వివేకానంద. ఆయనలో అవధూతకు అవసరమైన లక్షణాలు సంపూర్ణంగా ఉన్నాయన్నారు రామకృష్ణ పరమహంస. రామ, కొన్ని సమయాలలో నీవు పూర్ణం, నేను అంశాను. కొన్ని సమయాలలో నీవు ప్రభువు, నేను సేవకుడును. కానీ తత్వజ్ఞానం కలిగినప్పుడు నువ్వు నేను, నేను నువ్వుగా గాంచుతావు అనేలా హనుమతత్వం ఉంటుందని పరమహంస వ్యాఖ్యానించారు. ఆత్మ పరాయణుడైన తులసీదాస్ వందల ఏళ్ల క్రితమే అందించిన hanuman chalisa అశేష భక్తి కోటికి పారాయణ గ్రంథమైంది. భూత వర్తమాన భవిష్యత్తులు ఆయన ఆధీనంలోనే ఉంటాయని విశ్వసించిన తులసీదాస్ అనువనువన ఆయనను ఆవహింపచేసుకున్నారు. ప్రముఖ గాయకుడు ఎంఎస్ రామారావు ఆలపించిన సుందరాకాండ భక్తుల హృదయాలను పరవశింపచేస్తుంది. ఇక ఆంజనేయుడికి ఆ సేతు శీతచల పర్వతం ఆలయాలకు కొదువు లేదు. రామచంద్రుడు ఊరు మధ్యలో కొలువై తీరితే హనుమన్న ఆలయాలు గ్రామ శివార్లలో రక్షగా ఉన్నట్లు అత్యధికంగా కనిపిస్తాయి.
జై hanuman అనే కంటే జై శ్రీరామ్ అంటే రాముల వారి కంటే ముందే మన కష్టాలను తీర్చడానికి హనుమయ్య వచ్చేస్తాడట. మరి మరొక్కసారి గట్టిగా జై శ్రీరామ్. ప్రతిరోజు చెప్తున్నాను, ఈ రోజు కూడా అడుగుతున్నాను, R Voice కుటుంబం చాలా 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 పెద్దది కావాలండి. ఎందుకంటే నిజాలను నిర్భయంగా సమాజానికి ఉపయోగపడే విషయాలు ఈరోజు యావత్ దేశం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దేశం మొత్తం మన ఛానల్ వెళ్ళాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ కూడా ఆ లెక్కనే పెరగాలి. So please subscribe our channel and content ప్రతి గ్రూప్స్లో షేర్ చేయండి, ప్రతి కంటెంట్ని లైక్ చేయండి. అలా చేయడం ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్కి సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.